ఏమైనా అవుతున్నట్టు.
ఏ బుజ్జమ్మ.
పోతుర్రు అదేంది?
20 రూపాయలు ఎడబడతాయి. 50 వేసి 50 తీసుకో. అట్లా తీయద్దు, తీయద్దట్లా వాళ్ళకి.
ఏం కనిపిస్తుంది?
ఏం చెప్తావు నువ్వు? నీ మాట ఇని చెప్తాడు వాడు. గావిలా ఉన్నది మనిషి. దేవుళ్ళ కాడికి వచ్చినప్పుడు ఇంత గానం చూపియద్దు. మనుషులు చాలా ఉండ చెప్పినప్పుడు వినాలి మనుషులు.
అమ్మా, ఏం కనబడుతుంది?
సౌభాగ్య విశ్వంభరీం నిరాకార సాకార పంచారుహేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవీ లక్ష్మీనామ్నీం కన్యా అనంత వేదాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే జగత్కారణ భూత. చెరువులో నీళ్లు చెరువులో చల్లినట్టుగా నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయి? సూర్యుడు మళ్ళీ సముద్రంలో ఉన్న నీటిని తాను స్వీకరిస్తాడు ఆవిరి ద్వారా. తానే పెట్టుకుంటాడా? అన్ని చేస్తాడట. అట్లాగే మనం సమర్పించిన అది చిన్న కానుకైనా మీకు కోటింతలు చేసి ఇచ్చేది ఆయన. మీరు రూపాయి వేసిండ్రా, 10 వేసిండ్రా, 100 వేసిండ్రా, 1000 వేసిండ్రా, మీకు తెలుసు, ఆయనకు తెలుసు. ఎన్నని ఈ క్షణం లెక్కించలేము. మరి స్వామి తృణము పత్రము సమర్పించిన, భక్తితో సమర్పించిన అది రెట్టింపు చేసి మళ్ళీ నాకివ్వు అనే భావనతో నేను ఇవ్వడం లేదు. నీ కారుణ్యం, నీ దయ, మళ్ళీ లింబాద్రి గుట్ట కళ్యాణానికి వచ్చి కన్యాదానం చేసుకునే భాగ్యం నాకు కరుణించు, సంవత్సరం దాకా చల్లగుంచు స్వామి. మా లింబాద్రయ్య, నా కన్న కొడుక, నా దొర, నా దొరసాని అమ్మ అని చెప్పి ఆయన ప్రార్థించుకోవాలట. మన దొరసాని ఆమె, మన దొర ఆయన, లింబాద్రి స్వామి గోవిందా. మా స్వామి ఎంత సత్యం తెలుసా? మీ స్వామి, నా స్వామి అంటే చంపిపోతారు ఈడ. మీ స్వామి పంతులు, మీ స్వామి మాత్రం మా స్వామి కాదా అని కొట్లాడతారు. అంత ప్రేమ. మరీ మా ఊరోళ్ళకి మరీ ప్రేమ. మరి అలాంటిది ఎందుకు లింబాద్రి స్వామికి చూడండి, అమ్మవారికి చూడండి, ఎప్పుడు దొరసాని సొమ్ములే ఉంటాయి. సంవత్సరంకి ఏదో ఒక సొమ్ము తయారైతేనే ఉంటది. నిజంగా దొరసాని ఆ దొరలకు కన్న తల్లి. దొరలంటే ఎవరు? బ్రహ్మాది దేవతలు. బ్రహ్మాది దేవతలు, రుద్రాది దేవతలకు ఆమె కన్న తల్లి. మరి ఆ దొరసాని ఒకసారి అలిగిందట. ఏమని అలిగింది? ఈ ప్రాంతంలో కొందరు దొరలు ఏం చేసిండ్రు, నరసింహస్వామికి ఒక 20 తులాల కంటే, ఒక నేను చెప్పేది ఒక 150 సంవత్సరాల కింది మాట. అమ్మ ఎవరు మాట్లాడకండి, మాట్లాడితే జై శ్రీరామ్. లింబాద్రి స్వామి దేశపాండేలు నరసింహస్వామి భక్తులు. నరసింహస్వామికి ఏం మొక్కిండ్రంటే, స్వామి మా కోరిక తీరింది, ఒక 20 తులాల కంట పెడతా. కోరిక తీరింది, లింబాద్రి స్వామికి తీసుకొచ్చిండ్రు, 20 తులాల కంట పెట్టిండ్రు. అప్పుడు మనం వేసుకుంటాం కదా, భర్త దుబాయ్ పోయిందంటే మొదటి కోరిక ఏంటిది? నేను నా భార్య కంట పెడతా అంటాం. అంటే మిక్స్ ఉండదు ఇవాళ, చొక్కం బంగారమే. మరి చక్కని నరసింహస్వామికి చొక్క బంగారం పెట్టాడు, చొక్కని బంగారం 20 తులాల కంట పెట్టిండు. ఎన్ని తులాల కంటే? 20 తులాల కంటే. పక్కకున్నాడు దొరకబట్టి గుద్దుని మాట్లాడే వాళ్ళను. ఆ 20 తులాల కంట పెట్టిండు, వెళ్ళిపోయాడు, నా మొక్కు తీరిందని. మరుసటి రోజు నరసింహస్వామి కలలో కనిపించిందట. ఆ దొరసానమ్మ మొక్కింది. ఆమె పేరు లక్ష్మీబాయమ్మ అని. ఆమె పేరు ఏంటిది? లక్ష్మీబాయమ్మ. ఏమే లక్ష్మీబాయి, మరి నాకు 20 తులాల కంట పెట్టినావు, నా పెళ్ళానికి పెట్టావు అని అడిగిండు నరసింహస్వామి. ఏమని అడిగిండు? లక్ష్మీబాయమ్మ, నాకు 20 తులాల కంట మొక్కినావు పెట్టినావు, నా పెళ్ళాం అలిగిందే, నా దొరసానికి పెట్టావా నువ్వు కంటే అంటే మళ్ళా 20 తులాలు తెచ్చి పెట్టిండట. మరి అది ఇప్పుడు ఎటు పోయిందని ప్రశ్న మీరు వేయచ్చు. కనిపిస్తలేదంటే మన భారతదేశంకు ఇండియాకు, అంటే భారతదేశంకు చైనాకు యుద్ధమైనప్పుడు ప్రతి ఆలయం నుంచి కొంత బంగారు సంగ్రహించడం జరిగింది. అప్పుడు ఏ ఆభరణం తీసుకోవాలంటే అనివార్య ప్రసంగంలో ఆ కంటెలనప్పుడు ఆ కాలంలో మన దేశానికి ఇవ్వడం జరిగింది. ఆ కాలంలో ఏం రేటు ఉంటుంది, యుద్ధమైన తర్వాత మళ్ళా ఆలయానికి ఒక 700 రూపాయలు ఆ కాలంలో వచ్చినాయి. దాన్ని ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆలయానికి ఎన్నో ఉత్సవాలు అవి కొనసాగిస్తూనే ఉన్నారు. మరి అప్పుడు 700 రూపాయలే అన్ని తులాలకు. ఇది నేను చెప్పేది ఒక 100 సంవత్సరాల కింది మాట. మరి ఆ నరసింహస్వామికి ఆ లక్ష్మీదేవి అంటే ఎంత ప్రేమ. మిమ్మల్ని అనుగ్రహించండి, అల్లుడు అలిగినట్టు అలిగి మీ దగ్గర వసూలు చేసుకుంటారు. నిజంగా భక్తున్నోడు కళ్ళ నీళ్ళు వస్తాయి ఈ కథ చెప్తే.
చాలా కొనుక్కుందాం. అరే రామ, గటు పోయేద్దాం దా.
మాట్లాడే దేవుడు నరసింహస్వామి వట్టి బొమ్మ కాదు లింబాద్రి స్వామి. నిజంగా మాట్లాడే దేవుడు. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు.
ఇట్లాంటివి తీసుకుందాం అనుకున్నా బొమ్మలు ఆపుతుందా ఆపదా గవి గా గా బొమ్మ.
అయితే లింబాద్రి స్వామి ఇప్పుడు సుముహూర్త కార్యక్రమం తెలుసుకుందాం. ఒక 10 నిమిషాలు ఇంకొక కథ తెలుసుకుందాం. సుముహూర్త కార్యక్రమం అవుతుంది. మరి ఆ అమ్మవారు స్వామి కొద్దిసేపు కొట్లాడుకుని ఇటు వచ్చేస్తారు వాళ్ళ కోసం.
సుముహూర్తం అంట పెళ్ళి ఇప్పుడు చేస్తుంది.
అది ఎప్పుడు ప్రేమ ఉంటుంది. మరి అమ్మవారు ఇటు రావాలంటే వాళ్ళిద్దరికి నారదుడు లెక్క కొట్లాడి పెట్టాలి కదా. మరి ఆ అమ్మవారు స్వామి ఇద్దరు కొద్దిసేపు ఎడమ
ఏం తీసుకుంటాం అమ్మ? అరే రామ, గిది నన్నంటే గుర్తుంది.
ఈ సందర్భంలో ఒక చిన్న కథ మళ్ళీ తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
అన్ని తీసుకుంటా అంటదా. ఎండకేం మంచిగా కొడుతుంది.